స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. నా పేరు సుధీర్ స్వామి. నేను ఇది ఇరవై ఒక్క సంవత్సరం మాల వేసుకోవటం. నేను జాబ్ చేసే మొదటి ఇయర్ నుంచి వెళ్ళి మాల వేసుకుంటున్నాను కంటిన్యూషన్గా. మాల వేసుకున్నాక నాలో ఎంతో మార్పు వచ్చింది. పెద్దల పట్ల గౌరవం, మంచి మర్యాద, పక్కవారిని మనం తోలనాడటం, ఇలాంటి విషయాలు ఎక్కువగా మనం వాటిలోకి వెళ్లకుండా సౌమ్య శాంత స్వరూపులుగా ఉంటాము. అలాగే మనం ఎవరికి హాని చేయకుండా ఉంటాం అన్నదే మాలలో ముఖ్య ఉద్దేశం. స్వామివారి యొక్క దీక్ష తీసుకొని మనం ఎంతో శాంత స్వరూపులై ఉండి పక్క వాళ్ళకి సహ కుదిరితే సహాయం చేయాలి, లేకపోతే మన పని మనం చేసుకోవాలి. సో ఇలాంటి కొన్ని అలవాట్లు స్వామివారి దీక్షలో అందరికీ అలవాటు పడతాయి. ఎంత మూర్ఖంగా ఉండే వ్యక్తి అయినా కూడా ఎంతో కొంత స్వామివారిలో ఉండే కరుణను స్వామివారు మనకి ఇస్తూ ఉంటారు. అలాగే కష్టాలు, కన్నీళ్ళు ఇలాంటివన్నింటినీ మనం తప్పకుండా తట్టుకునే శక్తిని స్వామివారు మనకి ఇస్తారు. ఈ దీక్ష రూపంలో మనం పాటించే నియమాలు కానీ, మనం పాటించే ఆహార నియమాలు కానీ అన్నీ మనకు ఆరోగ్యంతో పాటు ఆయుష్ను పెంచుతుంటాయి. చాలామందికి రకరకాల అలవాట్లు, వ్యసనాలు ఉంటాయి. వాళ్ళు ఎప్పుడైతే దీక్షాకాలంలో లేరనుకో, వాళ్ళు కొంచెం మద్యం సేవించడం, మాంసాహారం ఇలాంటి దుర్వ్యసనాలు ఉంటాయి. వాటన్నిటి నుంచి వెళ్ళి ఎంతో కొంత మనలో పరివర్తనని తీసుకురావడంలో తప్పకుండా అయ్యప్ప స్వామివారి దీక్ష అన్నది ప్రథమ స్థానంలో ఉంది. మీరు కూడా మీ బంధువుల్లో ఎవరైనా ఉన్నా దీక్ష తీసుకున్న స్వాముల్లో తప్పకుండా మీరు కూడా మీరు స్వామి దీక్ష తీసుకుని నాకు ఇలా ఉన్నారు, అలా ఉన్నారు, వీళ్ళు ఎంతో పరివర్తన వచ్చింది, అయ్యప్ప స్వామి కరుణ లాగా ఉంది, సో మా స్వామి మారాడు, ఈ స్వామి ఇలా ఉండేవాడు ఇలా మారాడు, ఈ స్వామి ఇలా తిరిగేవాడు ఇలా ఉన్నాడు. ఎంతో కొంత స్వామివారి యొక్క అద్వైతంలో వెళ్ళటం వల్ల మనము చెడు నుంచి వెళ్ళి కొంత మంచి మార్గానికి వెళ్ళటానికి మనకు అది ఎంతో ఉపయోగపడిద్ది. నేను చిన్న వయసులో మాల వేసుకోలేదు. ఒక యుక్త వయసు వచ్చినాక మాల వేసుకుని దీక్షా నియమాలు తెలుసుకొని వాటిని విధిగా పాటించి సన్మార్గం వైపు పయనించడం కోసం మాల వేసుకున్నాను. ఇది నా కోసం నేను తీసుకున్న దీక్ష. ఇది అయ్యప్ప స్వామి వారి కోసం కాదు, నాలో పరివర్తన కోసం నేను చేసిన దీక్ష. దానివల్ల నాకు మాత్రమే ప్రయోజనం కలిగింది. నా దీనివల్ల సమాజానికి కూడా ఇది ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా అందరూ స్వామివారిని సేవించండి. స్వామివారిలో ఉన్న సద్గుణాలను తీసుకొని మనలో ఉన్న దుర్గుణాలని పారద్రోలండి. స్వామియే శరణం అయ్యప్ప.